మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ వీడియోలో సైకాలజీ ఆఫ్ మనీ అనే బుక్ సమరీ గురించి మీరు తెలుసుకుంటారు. దాని గురించే నేను మీకు వివరిస్తాను. మన జీవితంలో ప్రతి ఒక్కరికి డబ్బు కావాలి. ఆ డబ్బును మనం ఎలా ఉపయోగించుకోవాలి, మన దగ్గరికి డబ్బు రావాలంటే ఏం చేయాలి అనే అద్భుతమైన విషయాలు ఈ బుక్ సమరీలో రచయిత మోర్గన్ హౌసెల్ చాలా విపులంగా వివరించడం జరిగింది. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, అప్పుడే ఈ బుక్ యొక్క సమరీ మీకు అర్థమవుతుంది. మిత్రులారా, ఖచ్చితంగా మీ జీవితంలో డబ్బు పట్ల ఒక మంచి అభిప్రాయం కూడా ఏర్పడుతుందని చెప్తూ ఈ టాపిక్ స్టార్ట్ చేస్తున్నాను. ఈ బుక్లో మోర్గన్ ఒక అద్భుతమైన రెండు కొటేషన్ చెప్పాడు. అందరూ ఏం చేయాలో తెలియక బుర్ర గోక్కుంటున్న సమయంలో మామూలుగా పని చేయగలిగిన వాడే మేధావి అవుతాడని చెప్పి నెపోలియన్ అన్నట్టు ఈ బుక్ రచయిత చెప్పడం జరిగిందండి. అలాగే ఇంకొక కొటేషన్ ఉంది. అదేంటంటే, ఈ ప్రపంచమంతా ప్రత్యక్షంగా కనపడే వస్తువులతో నిండి ఉన్నది, కానీ ఎవరు ఎన్నడూ గమనించిన పాపాన పోరు అని చెప్పేసి చెప్తా ఉన్నారు my dear friends. Okay, అలాగే చూసినట్లయితే my dear friends, Morgan Housel అనేది గురించి చూసినట్లయితే కాలేజీలో చదువుకునే రోజుల్లో లాస్ ఏంజల్స్లో ఒక మంచి హోటల్లో నౌకరుగా పనిచేస్తూ గడిపాడంట my dear friends. సాంకేతిక నిర్వాహకులు ఒకరు తరచూ అక్కడికి వస్తూ ఉండేవారంట. ఆయన ఒక మేధావి, మహామేధావి. 20-30 సంవత్సరాల మధ్య ఉన్నప్పుడే ఆయన వైఫైలో ఒక ముఖ్య పరికరం నిర్మాణం చేసి దాన్ని పేటెంట్ చేసుకున్నారు. ఆయన చాలా కంపెనీలు ప్రారంభించి వాటిని అమ్మేశారు. ఆయన సఫలత అంతా ఇంత అని చెప్పడానికి వీలు కాదు my dear friends. అలాగే ఆయనకు డబ్బుతో కూడా వ్యవహారం ఉండేది. ఆ వ్యవహారంలో ఆయన నిత్యం అనుక్షణము భయంతోనూ పసిపిల్లల మూర్ఖత్వంతోనూ వ్యవహరించేవాడు. ఆయన తనతో పాటు $100 నోట్ల కట్టలు తీసుకువెళ్తూ ఉండేవారు. ఆ నోట్ల కట్టల కొన్ని అంగుళాల మందం ఉండేవి. అది చూడాలి అనుకున్న వారికి ఆయన తన సంపదను గురించి భావపటంగా బిగ్గరగా ఆత్మస్తుతి చేసుకునేవారు. అనుకోని వారికి కూడా ఆయన వాటిని ప్రదర్శించేవారు. ఆ సమయంలో ఆయన త్రాగి ఉండేవారు. ఏ కారణం లేకుండానే ప్రేలుతూ ఉండేవారు. ఒకనాడు ఆయన నా సహోద్యాయులు ఒకరికి కొన్ని వేల డాలర్ల సొమ్ము ఇచ్చి ఈ వీధిలో అవతల ఉన్న నగల దుకాణానికి వెళ్ళి $1000 బంగారు నాణేలు తీసుకురా అన్నారు. ఒక గంట తర్వాత ఆ బంగారు నాణేలు చేతిలో పట్టుకొని ఆ సంస్థ సాంకేతిక నిర్వాహకులు ఆయన స్నేహితులు పసిఫిక్ మహాసముద్రం ఒడ్డున ఉన్న ఒక ఘట్టాన చేరుకున్నారు. ఇప్పుడు వాళ్ళు ఆ నాణేలు సముద్రంలోకి కప్పగంతులు వేయిస్తూ విసిరారు. ఎవరికి నాణ్యం ఎక్కువ దూరం పోయిందో, ఎవరి నాణ్యం ఎక్కువ దూరం పోయిందో అని వాళ్ళు పరాచకాలు ఆడుకున్నారు. కొన్ని రోజుల తర్వాత ఆయన హోటల్ రెస్టారెంట్లో ఒక లైట్ హౌస్ పగలగొట్టారు. హోటల్ మేనేజర్ ఆ లైట్ విలువ $500 అని, దాని ఖరీదు ఆయన చెల్లించాలని చెప్పారు. నీకు $500 కావాలా? ఆ సాంకేతిక నిర్వాహకులు నమ్మలేనట్టుగా అడిగారు. జేబులోంచి ఒక కట్ట నోట్లు తీసి ఆ మేనేజర్ చేతికి ఇస్తూ, ఇవిగో $5,000, ఇప్పుడు నా ఎదుట నుంచి తప్పుకో, మరి ఎన్నడూ నన్ను ఇలా అవమానపరచకండి అన్నారు.
ఈ ప్రవర్తన ఎంతకాలం ఇలా సాగుతుందా అని మీరు ఆశ్చర్యపడవచ్చు. ఎంతో కాలం సాగదండి అనేది దానికి సమాధానం. ఆయన దివాలా తీశారని నేను కొంతకాలం తర్వాత విన్నాను అని ఈ పుస్తక రచయిత చెప్తున్నాడండి. ఈ పుస్తకం పూర్వపక్షం ఏమిటంటే, డబ్బుతో సక్రమంగా వ్యవహరించాలి అంటే కొద్దిగా తెలివితేటలు, బహుళంగా ప్రవర్తన అవసరం. ప్రవర్తన అనేది నేర్పడం అనేది ఎంతో తెలివితేటలు ఉన్నవారికి కూడా చాలా దుస్సాధ్యమైన విషయం కూడా. ఎంత మేధావి అయినా తమ ఆవేశాల మీద నియంత్రణ లేకపోతే ఆర్థిక దుస్థితి కలగడం సహజం. దీనికి ఇందాక మీరు విన్న ఒక విపర్యమే కూడా వాస్తవమే. ఆర్థిక శాస్త్రంలో ప్రవేశం లేని సామాన్యులు కూడా ధనవంతులు కావచ్చండి. ఇక్కడ వారి తెలివితేటలతో సంబంధం లేదు. కావలసినవి ప్రవర్తనలో మెలకువలు అంతే. ఓకే, వికీపీడియాలో నా అభిమాన ప్రారంభ వాక్యాలు. రొనాల్డ్ జేమ్స్ రీడ్ అమెరికన్ ఉదార దాతలు, పెట్టుబడిదారులు, కాపలాదారు, petrol bunk attendants. Ronald Read Vermont గ్రామీణ ప్రాంతంలో పుట్టారు. ఆ కుటుంబంలో మొట్టమొదటి పట్టభద్రుడు ఆయనే. ఇక్కడ విశేషం ఏమిటంటే ప్రతిరోజు స్కూల్కు ఆయన మరొకరి సహాయంతో వెళ్ళేవారు. ఆయనకు సొంతంగా కూడా రవాణా సౌకర్యం లేదు. ఆయనను గురించి తెలిసిన వారికి రొనాల్డ్ రీడ్ గురించి చెప్పడానికి అంతకు మించి ఏమీ లేదు. ఆయన జీవితం చాలామంది లాగానే చాలా సగటు జీవితం. 25 సంవత్సరాల కాలం రీడ్ ఒక పెట్రోల్ బంకులో కార్లు రిపేర్ చేసేవారు. 17 సంవత్సరాల కాలం జేసీ పెన్నీ సంస్థలో నేల ఊడ్చేవారు. 38 సంవత్సరాల వయసులో ఆయన $12,000 ఒక 2 పడక గదుల ఇల్లు కొనుక్కున్నారు. అప్పటి నుంచి జీవితాంతం ఆయన అందులోనే నివసించారు. ఆయన 50 సంవత్సరాల వయసులో ఆయనకు సతి వియోగం కలిగింది. ఆ తర్వాత ఆయన మళ్ళీ పెళ్లి చేసుకోలేదు. కట్టెలు కొట్టడమే ఆయన అభిమాన జ్ఞాపకం అని ఒక మిత్రుడు జ్ఞాపకాలు నెమరు వేసుకున్నాడు. 92 సంవత్సరాల వయసులో రీడ్ 2014లో గతించారు. అప్పుడే విధేయుడైన ఆ గ్రామీణ కాపలాదారు అంతర్జాతీయ వార్తల్లోకి ఎక్కారు. 2014లో అలాగే 2.813.503 అమెరికన్లను మరణించారు. మరణించినప్పుడు వారిలో 4,000 లోపు మందికి మాత్రమే $8 మిలియన్ల ఆస్తి ఉన్నదని రోనాల్డ్ రీడ్ వారిలో ఒకరని చెప్పారు. అయితే మాజీ కాపలాదారు తన వీలునామాలో 2 మిలియన్ల తన సవతి బిడ్డలకు, $6 మిలియన్లకు పైగా స్థానిక ఆసుపత్రి గ్రంథాలయంకు దానం చేశారని గుర్తుపెట్టుకోండి అని చెప్పారు రచయిత. రీడ్ను గురించిన తెలిసిన వారు అవాక్కయ్యారు. ఆయనకు అంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? అందులో రహస్యం ఏమీ లేదని తెలిసింది. ఆయన ఏ లాటరీలు గెలవలేదు, వారసత్వం సొమ్ము పొందలేదు. రీడ్ తనకు సాధ్యమైనంత పొదుపు చేశారు. డబ్బును మంచి స్టాక్స్లో పెట్టుబడి పెట్టారు. ఆ చిన్న చిన్న మొత్తాలు $8 మిలియన్ మించి ఎదిగిన దాకా ఆయన దశాబ్దాల నుండి తరపడి వేచి ఉన్నారని గుర్తించండి. అలాగే మిత్రులారా, అది విషయం. కాపలాదారు నుంచి లోకోపకారికి దాకా రొనాల్డ్ మరికొన్ని నెలలకు మరణిస్తారనగా రిచర్డ్ అనే మరొక వ్యక్తి వార్తల్లోకి ఎక్కారు. రొనాల్డ్ రీడ్కు లేనివి అన్నీ రిచర్డ్ పస్కోన్కు ఉన్నాయి. ఆయన హార్వర్డ్లో MBA చదువుకున్నారు. మెరిల్ లించ్ సంస్థలో ఎగ్జిక్యూటివ్గా పనిచేశారు. ఆర్థిక రంగంలో అత్యంత సఫలమైన ఉద్యోగంతో ఆయన లోకోపకారం చేయడానికి తన 40వ ఏటనే ఉద్యోగం నుంచి విరమించుకున్నారు. మెరిల్ లించ్ సంస్థ మాజీ CEO David కోమాన్స్కీ పస్కోన్ వ్యాపార దక్షత, నాయకత్వ లక్షణాలు, సమగ్రమైన తీర్మానాలు, వ్యక్తిగత నిజాయితీ ప్రశంసించారు. క్రెయిన్ బిజినెస్ మ్యాగజైన్ ఆయనను 40 సంవత్సరాల లోపు 40 సఫలమైన వ్యాపారవేత్తగా ఎంపిక చేసింది. కానీ బంగారు నాణాలతో కప్పగంతులు వేయించిన సాంకేతిక నిర్వాహకులలాగా అంతా పచ్చి బద్దలు అయింది. కానీ my dear friends, 2000 సంవత్సరంలో మధ్యలో పాస్కోన్ గ్రీన్విచ్ కనెక్టికట్లో ఉన్న తన 18,000 చదరపు అడుగుల ఇల్లు విశాలం చేయించడానికి భారీగా అప్పు తీసుకున్నారు. ఆ ఇంట్లో 11 బాత్రూంలు, 2 ఎలివేటర్లు, 2 స్విమ్మింగ్ పూల్స్, 7 గరాజులు ఉన్నాయి. ఆ ఇంటిని పోషించడానికి నెలకు $90,000 పైన కావాలి. అప్పుడు 2008 ఆర్థిక సంక్షోభం ఉరిమింది. My dear friends, ఆ సంక్షోభం ఆర్థికంగా ప్రతి ఒక్కరిని దెబ్బతీసింది. అది పస్కోన్ను కూడా మట్టి కరిపించింది. విపరీతమైన అప్పులు, అవసరానికి ఆదుకోని ఆస్తులు ఆయనను దివాలా తీయించాయి. 2008లో కేసు విచారిస్తున్న జడ్జితో ఆయన ప్రస్తుతం నాకు ఏ విధంగానూ రాబడి లేదు అని చెప్పినట్టు వార్త. మొదట పామ్ బీచ్లో ఉన్న ఆయన ఇల్లు అమ్మకమైంది. 2014లో గ్రీన్విచ్ భవనం వంతు అయింది. రొనాల్డ్ రీడ్ తన సంపదను లోకోపకారం కోసం దానం చేయడానికి 5 నెలల ముందర రిచర్డ్ పస్కోన్ భవనం వేలం అయ్యింది. ఆ భవనంలో ఇండోర్ స్విమ్మింగ్ పూల్ మీద డాన్స్ చేస్తూ, భోజనం చేస్తూ చుట్టూ ఊరంతా చూసి ఇంత ఆనందం ఇంకెక్కడ ఉండదు అని అతిథులు ఆప్యాయంగా స్మరించేవారు. ఆ భవనం అసలు విలువ కంటే 75% తక్కువ అమ్ముడుపోయిందని బీమా సంస్థ వారి అంచనా. రొనాల్డ్ రీడ్ సహనశీలి, రిచర్డ్ ఫస్ట్కోన్ ఆశాపోతు. వారిద్దరి మధ్య విద్యలోనూ అనుభవంలోనూ ఉన్న తేడాన్ని రూపుమాపడానికి ఆ ఒక్కటి చాలు. ఇక్కడ రొనాల్డ్ రీడ్ బాగా లాగా ఉండాలి, రిచర్డ్ లాగా ఉండకూడదు అని పాఠం ఇది. ఈ కథలోని వీళ్ళిద్దరి స్టోరీ ద్వారా మనం ఇది నేర్చుకోవచ్చు. అయితే అతిపెద్ద చెడ్డ సలహా కాకపోవచ్చు, కానీ చెప్పడం మాత్రం ధర్మం అని చెప్పడం జరిగింది. ఆర్థిక రంగంలో ఈ కథలు ఎంత అద్వితీయం అన్నది సమ్మోహనకరమైన విషయం అని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఏ కాలేజీ విద్య లేకుండా, శిక్షణ లేకుండా, తగిన నేపథ్యం లేకుండా, అనుభవం లేకుండా, అండగా ఎవరూ లేని వ్యక్తి మహత్తరమైన చదువు, అంతకంటే మహత్తరమైన శిక్షణ, సర్వోత్తమమైన పరిచయాలు ఉన్న వ్యక్తికి మించి ఎలా మరి ఏ ఇతర రంగంలో వ్యవహరించి రాణించగలరు చెప్పండి? నా మనసుకి ఏమీ తోచడం లేదు. హార్వర్డులో శిక్షణ పొందిన శస్త్రచికిత్సల కంటే హార్వర్డ్లో శిక్షణ పొందిన శస్త్రచికిత్సకుల కంటే రోనాల్డ్ రీడ్ గుండె మార్పిడి మెరుగ్గా చేస్తారని ఊహించకుండా అసంభవం. ఉత్తమ శిక్షణ పొందిన వాస్తుశిల్పుల కంటే ఆయన మేలైన ఆకాశ హర్మం డిజైన్ చేస్తారనుకోవడం కూడా అటువంటిదే. ప్రపంచంలో అత్యుత్తమ న్యూక్లియర్ ఇంజనీర్స్ కంటే ఒక కాపలాదారు మెరుగ్గా పనిచేస్తారని అనుకోవడం అనూహ్యం my dear friends. కానీ పెట్టుబడి వ్యాపారంలో ఈ కథలు జరుగుతాయి. రోనాల్డ్ రీడ్ రిచర్డ్ పస్కోన్ సహజీవనం చేశారు అనేది యథార్థం. దాన్ని రెండు విధాలుగా వివరించవచ్చు. తెలివితేటలు ప్రయత్నముతో సంబంధం లేకుండా ఆర్థిక ఫలితాలు అదృష్టం కొద్దీ కలుగుతాయి అనేది ఒకటి. అది కొంతవరకు నిజమే. ఈ విషయాన్ని ఈ పుస్తకంలో మరింత వివరంగా చర్చించుకుందాం. ఆర్థిక సఫలత కఠినమైన విజ్ఞాన శాస్త్రం కాదు my dear friends. Yes, ఆర్థిక సఫలత అనేది కఠినమైన విజ్ఞాన శాస్త్రం కాదు. ఇది సామాన్యంగా వ్యవహారంలో ఉన్న ఆలోచన అని నా ఉద్దేశం అనేది రెండవ వివరణ. ఇది ఒక మృదువైన నైపుణ్యం. ఇక్కడ మీరు ఎలా మీకు ఏమి తెలుసు అనే దానికంటే మీరు ఎలా ప్రవర్తిస్తారు అనేది ముఖ్య పాత్ర వహిస్తుంది my dear friends, గుర్తుపెట్టుకోండి. ఈ మృదు నైపుణ్యాన్ని నేను డబ్బు మనస్తత్వం అంటాను. డబ్బు విషయంలో మీ సాంకేతిక విజ్ఞానం కంటే ఈ మృదు నైపుణ్యం ముఖ్య పాత్ర వహిస్తుందండి అని నేను చెప్పి మిమ్మల్ని ఒప్పించడానికి ఈ పుస్తకంలో నేను చిన్న చిన్న కథల ద్వారా ప్రయత్నించాను అని ఈ రచయిత, బుక్ రచయిత చెప్తున్నాడు, మోర్గన్ చెప్తున్నాడు అండి. ఓకే, అయితే my dear friends, మేలైన ఆర్థిక నిర్ణయాలు చేయడానికి సహాయపడేలాగా చేశాను. ఈ మృదువైన నైపుణ్యాలకు ఎవరు విలువని ఇవ్వటం లేదని గ్రహించాను. ఆర్థిక శాస్త్రం గణిత ఆధారమైన రంగంగా బ్రహ్మాండంగా వ్యవహరించబడుతుంది. అక్కడ మీ దగ్గర ఉన్న దత్తాంశాలు ఒక సూత్రంలో ఇముడ్చుతారు. ఆ సూత్రం ఏం చేయాలో మీకు చెప్తుంది. అంటే అలా చేయగానే అంతా సవ్యంగా ఉంటుందని ఆపేక్ష. వ్యక్తిగత ఆర్థిక వ్యవహారాలలో ఈ సూత్రం పనిచేస్తుంది. అక్కడ అవసరాలకు 6 నెలలకు సరిపడా నిధులు సేకరించి ఉంచాలని మీకు చెప్తారు. అంతేకాక మీ జీవితంలో 10% పొదుపు చేయాలని కూడా చెప్తారు. పెట్టుబడి వ్యాపారంలో కూడా ఇది సబబే. అక్కడ మనం వడ్డీ రేట్ల విలువలకు మధ్య ఉన్న చారిత్రాత్మక సంబంధాలు తెలుసుకొని వ్యవహరిస్తాం. సొంత సంస్థపరమైన ఆర్థిక వ్యవహారాల్లో కూడా ఇది యథార్థమే. సంస్థ ముఖ్య ఆర్థిక అధికారి మూలధనం విలువ ఎంతో ఖచ్చితంగా వెలకట్టగలరు. వీటన్నిటిలో ఏదీ తప్పు కాదు, చెడు కాదు. ఏమి చేయాలో తెలిసినంత మాత్రాన అది చేయడానికి ప్రయత్నించేటప్పుడు మీ తలలో ఏం జరుగుతున్నదో, దానిని గురించి ఏం చేయాలో మాత్రం తెలియదు. మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా రెండు విషయాలు మాత్రం చాలా ఇంపార్టెంట్ my dear friends. అదేమిటంటే ఆరోగ్యం, డబ్బు ప్రతి ఒక్కరి మీద ప్రభావం చూపుతాయి. ఆరోగ్య సంరక్షణ పరిశ్రమ ఆధునిక విజ్ఞాన శాస్త్రము ఘన విజయం అని చెప్పవచ్చు. ప్రపంచమంతటా ఆయురార్థం పెరుగుతూ ఉండడమే ఇందుకు నిదర్శనం. విజ్ఞాన శాస్త్ర ఆవిష్కరణలు వైద్యుల పురాతన భావాలను మార్చివేసి మానవ శరీరం పనిచేసే విధానాన్ని ప్రత్యక్షంగా చూపించాయి. ఆ కారణంగా ప్రస్తుతం ప్రతి ఒక్కరూ పూర్వం కంటే ఆరోగ్యంగా ఉన్నారు. డబ్బు, పరిశ్రమ పెట్టుబడి, వ్యక్తిగత ఆర్థిక వ్యవహారం, వ్యాపార పథకాలు ఆ కథ వేరు my dear friends. గత 2 శతాబ్దాలలో ఆర్థిక శాస్త్రము ఉత్తమ విశ్వవిద్యాలయాల నుంచి అత్యంత నిపుణులైన మేధావులను ఆకర్షించింది. ఒక దశాబ్దం పూర్వము ఫైనాన్షియల్ ఇంజనీరింగ్ అన్నిటికంటే ఆకర్షణీయమైన విభాగంగా పేరు పొందింది. దానివల్ల మనము మెరుగైన పెట్టుబడిదారులము అయినామని ఏమైనా నిదర్శనం ఉన్నదా? నాకు ఏమీ కనిపించలేదు. సామూహికంగా తప్పులు ఒప్పులు చేస్తూ గడిచిన కాలంలో వ్యవసాయదారులుగా, నిపుణులైన ప్లంబర్గా, వికాసం సాధించిన రసాయనిక శాస్త్రవేత్తలుగా మనం పురోగతి సాధించాం. అదే తప్పటడుగులతో మనము వ్యక్తిగత ఆర్థిక విధానము మెరుగుపరచడం ఎలాగో నేర్చుకుందామా? మనము అప్పుల్లో మునిగి తేలడం తగ్గుతుందా? పొదుపు చేసి ఆదా చేయడంలో అవకాశాలు మెరుగుపడతాయా? విశ్రాంత జీవితానికి సిద్ధం కాగలమా? సిద్ధంగా ఉండగలమా? మన ఆనందానికి డబ్బు ఏం చేస్తుందో, ఏం చెబుతుందో మనకు నికరంగా తెలుసునా? తగిన రుజువు నాకు ఎక్కడా కనపడడం లేదు my dear friends. నాకు తోచిన ముఖ్య కారణం ఒకటే, డబ్బును గురించిన మన ఆలోచనలు, బోధనలు అన్నీ భౌతిక శాస్త్రం నిబంధనలు, సూత్రాలు లాగా ఉంటాయి. మానసిక శాస్త్రము భావ ఆవేశాలు, సూక్ష్మ భేదాలు లాగా ఉండవు my dear friends. అలాగే నా ఉద్దేశంలో అతి ఎంత సమ్మోహనకరమైనదంతా కూడా ముఖ్యమైనది గుర్తుపెట్టుకోండి. డబ్బు ప్రతి చోట ఉన్నది, డబ్బు ప్రతి చోట ఉన్నది. అది మనలను ఆడిస్తుంది, భ్రమ పెడుతుంది. దాని గురించి ప్రతి ఒక్కరి ఆలోచనలు వేరుగా ఉంటాయి. జీవితంలో ముఖ్య విషయాలను, సాహసం, ఆత్మవిశ్వాసం, ఆనందం గురించి మనకు పాఠాలు చెబుతుంది. గుర్తుపెట్టుకోండి, మనుషుల ప్రవర్తనను వివరించడానికి డబ్బును మించిన భూతద్దం వేరే దొరకదంటే ఆశ్చర్యం లేదు. మహోన్నత ప్రదర్శనలో అది ఒకటని గుర్తుపెట్టుకోండి. డబ్బు మనస్తత్వం గురించి నేను ఒక దశాబ్దంగా రాస్తూ ఉన్నాను. తద్వారా ఈ విషయంలో ఉన్న అవగాహన రూపుదిద్దుకున్నది. ఆర్థిక విషయాల గురించి నేను 2008 నుంచి రాయటం మొదలుపెట్టాను. అప్పుడే ఆర్థిక సంక్షోభం మొదలైంది. గత 80 సంవత్సరాల్లో ఇది అతి ఘోరమైన ఆర్థిక మాంద్యం. ఏమి జరుగుతుందో రాయాలంటే ఏమి జరుగుతుందో తెలుసుకోవాలనుకున్నాను.
కానీ ఆర్థిక సంక్షోభం తర్వాత నాకు తెలిసిన విషయం, మొదటి విషయం ఏమిటంటే, ఏం జరిగిందో, ఎందుకు జరిగిందో ఎవరికీ సరిగ్గా తెలియదని, ఇక దానిని గురించి ఏం చేయాలో ఎలా తెలుస్తుంది, ప్రతి ఒక్క వివరణకు దానిని సరితూగే ప్రతివాదన ఉన్నది అని. ఒక వంతెన కూలిపోయింది అంటే అది అందుకు కారణం ఏమిటో ఇంజనీర్లు నిర్వహించగలరు. ఎందుకంటే ఒక వస్తువు మీద కొంత ఒత్తిడి కలిగిస్తే ఆ వస్తువు విరిగిపోతుందన్న సూత్రం అన్నది ఫిజిక్స్లో వాద ప్రతివాదాలకు అవకాశం లేదు my defence. అది కొన్ని సూత్రాలను అనుసరించి నడుస్తుంది. కానీ ఆర్థిక శాస్త్రం విషయం వేరండి. ఇది మనుషుల మనస్తత్వాలను అనుసరించి నడుస్తుంది. అక్కడ నా ప్రవర్తన నాకు సవ్యంగానే తోచవచ్చు, మీకు మాత్రం అది వెర్రితనంగా కనిపించవచ్చు. ఆర్థిక సంక్షోభాన్ని గురించి నేను అధ్యయనం చేసి రాస్తున్న కొద్దీ అది మానసిక శాస్త్రం చరిత్ర ద్వారా అర్థం చేసుకోవచ్చని, ఆర్థిక శాస్త్రం ద్వారా మాత్రం కాదని గ్రహించాను. మనుషులు ఎందుకు అప్పుల్లో మునిగిపోతారో అర్థం చేసుకోవడానికి మీరు వడ్డీ రేట్లు అధ్యయనం చేయని అవసరం లేదండి. మీరు ఆశాపోతుతనం, భయము, ఆశావాదము చరిత్రలు చదవాలండి. పెట్టుబడిదారులు విపణి వీధి బోర్లా పడి ఉన్నప్పుడు ఎందుకు అమ్ముతారు తెలుసుకోవాలంటే భవిష్యత్తులో ఆశించిన లాభాలను గురించి చదవక్కర్లేదు. వారిని చూసి మీ పెట్టుబడులు వారి భవిష్యత్తును ధ్వంసం చేయబోతున్నాయా అనే క్షోభను గురించి ఆలోచిస్తే చాలు. చరిత్ర ఎన్నటికీ పునరావృతం కాదండి, మనిషి మాత్రమే పునరావృతం చేస్తాడు అన్న వోల్టేర్ వాక్కు నాకు చాలా అభిమానం. చరిత్ర ఎన్నటికీ పునరావృతం కాదు, కానీ మనిషి మాత్రమే పునరావృతం చేస్తాడు అన్న వోల్టేర్ వాక్కు నాకు చాలా అభిమానం. ఆయన యొక్క వాక్యం ధనంతో మన ప్రవర్తనకు అది పూర్తిగా అమలు అవుతుంది. డబ్బుతో వ్యవహరించేటప్పుడు మనుషుల దుష్ప్రవర్తనకు పొరపాట్లు, మూఢనమ్మకాలు కారణాలు ఉన్నాయి. వీటిలో ముఖ్యమైన 20 అంశాలను గురించి నేను 2018లో ఒక నివేదిక రాశాను. దాని పేరే డబ్బు మనస్తత్వం, సైకాలజీ ఆఫ్ మనీ. ఆ నివేదిక మిలియన్ పైగా మనుషులు చదివారు. ఈ పుస్తకం మీద ఈ విషయం మీదనే మరింత గాఢమైన అధ్యయనం. ఆ నివేదికలోని కొన్ని భాగాలు ఈ మార్పులు చేర్పులు లేకుండా ఈ పుస్తకంలో కనపడతాయి. ఇప్పుడు మీ చేతిలో 20 అధ్యాయాలు ఉన్నాయి. ప్రతి ఒక్క అధ్యాయం జనం మనస్తత్వంలో అతి ముఖ్యమైన కవలికలను కంటికి కనపడనంత సులభంగా కాని కవలికలు వర్ణిస్తుంది అని నా అభిప్రాయం. అధ్యాయాలు అన్నీ కూడా సామాన్య సిద్ధాంతం చుట్టూ తిరుగుతాయి, కానీ ప్రతి ఒక్కటి సిద్ధం దేనికి అది విడివిడిగా చదువుకోవచ్చు. ఇదేమీ పెద్ద పుస్తకం కాదు. మీకు స్వాగతం. పాఠకులలో చాలామందికి వారు చదవడం ప్రారంభించిన పుస్తకాన్ని పూర్తి చేయకుండా విడిచిపెడతారు. ఎందుకంటే ఒక విషయం చెప్పడానికి 300 పేజీల వివరణ అనవసరం అని వాళ్ళు అనుకుంటారు. మీరు విసిగెత్తి విడిచిపెట్టే సుదీర్ఘ వివరణ కంటే నేను 20 సంగ్రహ అంశాలు వివరిస్తాను. చదవటం మీరు పూర్తి చేస్తారని నా ఆశ.
My dear friends, ఈ బుక్ సమరీని మీరు 20 అధ్యాయాలు చదవలేరు కాబట్టి కొంచెం కుదించి ఈ యొక్క బుక్ సమరీని మీకు తెలియజేస్తానండి. ఎస్ my dear friends, 20 అధ్యాయాలు చదవడం కష్టం కాబట్టి అంత వీడియో చేయాలంటే 4 గంటలు 5 గంటలకు టైం పడుతుంది కాబట్టి జస్ట్ 20 నిమిషాల్లో ఈ బుక్లో ఉన్న సమరీ మాత్రమే మీతో తెలియజేస్తాను, ఓకేనా? అలాగే my dear friends, మనం డబ్బుని సమర్థవంతంగా వాడడానికి మన మనస్తత్వాన్ని సరికొత్తగా మార్చుకోవాలంటే ఏం చేయాలి అనే దానికి మోర్గన్ హోసెల్ ఏమి వివరించాడు అనే దాని గురించి తెలుసుకుందాం. మన యొక్క ఆలోచనలే మన డబ్బును, జీవితాన్ని తీర్చిదిద్దుతాయని మోర్గన్ హోసెల్ అంటాడండి. ఎస్, మన యొక్క ఆలోచనలే మన డబ్బు జీవితాన్ని తీర్చిదిద్దుతాయి. ఈరోజు మనం సైకాలజీ ఆఫ్ మనీ అనే ఈ గొప్ప పుస్తకం గురించి సమరి వింటున్నాం. మిత్రులారా, డబ్బు అనేది ఒక గణిత శాస్త్రం మాత్రమే కాదు, మానసిక శాస్త్రం కూడా. చాలాసార్లు మనం డబ్బుకి విలువ చేరుస్తాం, చాలాసార్లు మనం డబ్బుకి విలువ చేకూరుస్తాం. కానీ మన యొక్క ఆలోచనలు, అభిరుచులు, అభిప్రాయాల మీదనే మనం డబ్బుని సంపాదిస్తామని గుర్తుపెట్టుకోండి. మనం డబ్బును ఎలా చూస్తామో, మన కష్టానికి ఎంత విలువ ఇస్తామో అంతిమంగా మన ఫలితాలు అలాగే ఉంటాయి మిత్రులారా, గుర్తుంచుకోండి. డబ్బు సంపాదనలో శాస్త్రం కంటే ఒక మన బలమైన నమ్మకాలు ముఖ్యమైన గుర్తుపెట్టుకోండి. సాధారణమైన సంపదవంతులు పెద్ద ట్రిప్స్ మీద వెళ్ళరండి, ఖరీదైన వస్తువులు కొనరు. ఎస్, సాధారణమైన సంపదవంతులు అంటే మీరు ధనవంతులని గుర్తుపెట్టుకోండి my dear friends. సాధారణంగా ఉంటారు వాళ్ళు, పెద్దగా ఎక్కడ పెద్ద ట్రిప్స్కి వెళ్ళరు, పెద్ద ఖరీదైన వస్తువులు ఏం కొనరండి. వాళ్ళకి డబ్బు విషయం తెలుసు కాబట్టి వారి సంపదను పెంచడమే ధ్యేయంగా ఉంచుకుంటారు. మీ యొక్క రోజువారీ చిన్న చిన్న నిర్ణయాలే పెద్ద మార్పుకు కారణమవుతాయని గుర్తుపెట్టుకోండి. వాళ్ళు నమ్ముతారు, మీరు నమ్మండి ధనవంతులు కావాలంటే మిత్రులారా. సమాజం మనకు డబ్బుపై అనేక అపోహలు నేర్పుతుంది. డబ్బు పాపమని, సంపన్నులందరూ కూడా దుర్మార్గులని అని నేర్పిస్తారు. కానీ మిత్రులారా, డబ్బు చెడు కాదండి, అది మన దృష్టిలోనే ఉంటుంది. మంచితనం, చెడ్డతనం మేబీ ఉంటాయి. మంచితనం ఉంటే చెడ్డతనం కూడా ఉంటుందని గుర్తుపెట్టుకోండి. అయితే మనలో భయము, ఆందోళనలను ఏర్పరుస్తాయని గుర్తుంచుకోండి మిత్రులారా. మీరు డబ్బు సంపాదించాలంటే డబ్బు మీద మీకు అభద్రతా భావము అనేది ఉండకూడదు. పొరపాట్లు చేయడం సహజం అండి, పొరపాట్లు చేయడం సహజం. కానీ డబ్బు విషయాల్లో పొరపాట్లు జరిగినప్పుడు మనం అభద్రతను అనుభవిస్తాం. ఎస్ my dear friends, పొరపాట్లు చేయడం సహజం, కానీ డబ్బు విషయంలో పొరపాట్లు జరిగినప్పుడు మాత్రం అభద్రతను అనుభవిస్తాం. కానీ ప్రతి పనికి ధైర్యంగా దిద్దుబాటు చేపడితేనే మన సంపద పెరుగుతుందని గుర్తుంచుకోండి. ఎస్ my dear friends, మీరు ఫెయిల్ అయినారనుకోండి, మీరు చేసే పనిలో ఫెయిల్ అయితే దాన్ని దిద్దుబాటు చేపడితేనే మళ్ళీ మీరు సంపద సృష్టించగలుగుతారు, తెలుసుకోండి. అయితే మనకు వచ్చే ఆదాయము, మనం చేసే ఖర్చు, పెట్టుబడులపై మానసిక నియంత్రణ అవసరమని గుర్తుంచుకోండి. ఈ చిన్న చిన్న మార్పులు మన ఫైనాన్షియల్ ఫ్రీడమ్కి దారితీస్తాయని గుర్తుపెట్టుకోండి. మిత్రులారా, మన సమాజంలో అందరికీ డబ్బు పట్ల అభిప్రాయాలు వేరువేరుగా ఉంటాయి. మీరు ఎవరితో పోల్చుకోకుండా మీ యొక్క సొంత లక్ష్యాలను నిర్ణయించుకోండి. ఎస్ my friends, మన సమాజంలో డబ్బు పట్ల అందరికీ అభిప్రాయాలు అనేటివి వేరువేరుగా ఉంటాయండి. మీతో మీరు పోల్చుకోండి, కానీ మీరు ఎవరితో పోల్చుకోకండి. చాలామంది ఎదుట మన యొక్క కోరికలు, మన నిర్ణయాలు చెప్పడం వల్ల వారు నెగటివ్ని సృష్టిస్తారు, నీతో కాదు అని చెప్తారు. అందువల్ల మనం డబ్బు సంపాదించలేము, డబ్బు సంపాదించడం మనతో కాదేమో అని నెగటివ్ థింక్ చేయడం ద్వారా మనకు అసంతృప్తి ఏర్పడుతుంది, వస్తుంది. మిత్రులారా, గుర్తుపెట్టుకోండి, ఒక్కసారిగా ఫలితం రావాలని ఆశించకండి. మీరు ఒక నెలలోనో ఒక సంవత్సరంలోనో కోటీశ్వరుడు కావాలని ఆలోచించకండి. ఒక్కసారిగా గొప్ప ఫలితం రావాలని ఆశించకండి. దీర్ఘకాలంలో స్థిరంగా ముందుకెళ్ళండి my dear friends. Yes, దీర్ఘకాలంలో స్థిరంగా ముందుకెళ్ళండి. కాస్త క్రమంగా పెట్టుబడులు పెట్టడం, ఖర్చులను నియంత్రించుకోవడం మిమ్మల్ని నిజమైన సంపన్నుడిని చేస్తుంది అని నమ్మండి. ప్రతి ఒక్కరికి తాను సంపాదించే డబ్బును సమర్థవంతంగా ఉపయోగించుకునే ఆలోచనల బలం ఉంటే అతను ఏదైనా సాధించగలడని గుర్తుపెట్టుకోండి. మీరు ఏమంటారు మిత్రులారా? ఒక్కసారి ఆలోచించండి. ప్రతి ఒక్కరికి తాను సంపాదించే డబ్బును సమర్థవంతంగా ఉపయోగించుకునే బలం కనుక అతనికి ఉంటే అతను ధనవంతుడు అవుతాడు. ఈరోజు మీరు చూస్తున్న పద్ధతులను మీ జీవితంలో అమలు చేయండి. డబ్బు మీద నమ్మకాన్ని పెంచుకోండి. మీరు నమ్మిన దాని ఆధారంగా మీరు నిజంగా సంపన్నులు అవుతారని గుర్తుంచుకోండి. డబ్బు సంపాదించాలంటే ఆలోచన కాదు, ఆచరణ ముఖ్యమని మొదలు పెట్టండి my dear friends. మీరు భవిష్యత్తును నిర్మించండి. ఖచ్చితంగా మీరు ధనవంతులు అవుతారని నమ్మండి. మిత్రులారా, డబ్బు పట్ల మీకు ముఖ్యమైన కొన్ని విషయాలు ఈ వీడియోలో నేర్చుకున్నారని నేను అనుకుంటున్నాను. అవి మీకు ఒక మెసేజ్లా, ఒక మంత్రంలా పనిచేస్తాయని గుర్తుపెట్టుకోండి. డబ్బు మీద భయం వద్దండి. అవగాహన పెంచుకోండి, కానీ భయం పెంచుకోకండి. మీరు చిన్న పొదుపు కనుక చేస్తే, మీరు దీర్ఘకాలిక పెట్టుబడి కనుక చేస్తే అదే మీ విజయానికి మార్గం అవుతుందని తెలుసుకోండి. మీరు చిన్న పొదుపు చేసినా, ఒక దీర్ఘకాలిక పెట్టుబడి పెట్టినా అది మీకు విజయానికి దారితీస్తుందని సమాజపు మాటలు విని మీ లక్ష్యాన్ని మర్చిపోకండి. ఎస్, మీతో కాదు అన్నప్పుడు మీ లక్ష్యాన్ని మీరు మర్చిపోకండి. మిత్రులారా, జీవితంలో పొరపాట్లు సహజం, వాటి నుంచే నేర్చుకోండి. డబ్బును సేవ అందించే ఒక సాధనంగా చూడండి మిత్రులారా. అలాగే ఈ సైకాలజీ అప్ మనీ బుక్ మీకు మొత్తంగా కావాలంటే బుక్ కొనుక్కొని చదవండి. ఇందులో కొన్ని పాయింట్స్ మాత్రమే మీతో షేర్ చేశాను. ఇంకా టోటల్ బుక్ కావాలి అంటే ఈ బుక్ మీకు ప్రతి బుక్ స్టోర్లో దొరుకుతుంది my dear friends. మీకు బుక్ చదివే కనుక హ్యాబిట్ కనుక ఉంటే మీరు ఖచ్చితంగా ఈ బుక్ కొనుక్కొని చదవండి. డబ్బు పట్ల మీకు చాలా అవగాహన వస్తుంది. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఒక కామెంట్ చేయండి. అలాగే ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. అలాగే ఈ వీడియోని మీ తోటి మిత్రులకు కూడా షేర్ చేయండి. ధన్యవాదాలు.